నీతి సూర్యుడు, నిజమైన దేవుడు, శక్తిమంతుడు, బలవంతుడు, ఉన్నవాడు, అనేవాడు.
యేసయ్య చెప్పండి, యేసయ్యా. మరోసారి యేసు డాడీ, యేసు నాన్న. I love you, Jesus. I love you, Lord. I love you, Father. I love you, my dear Jesus. Daddy, నీకే వందనాలు. నీవుంటే ఎంత అద్భుతము యేసయ్యా. స్థిరపరుస్తావు, బలపరుస్తావు, పడిపోయిన చోట నిలబెడతావు, మా పక్షము నిలిచి జయమిస్తావు. ఏదైనా చేయగలము, ఏమైనా నీకే, నీకే సాధ్యమయ్యా. నన్ను నీ బిడ్డగా ఏర్పరచుకున్నావు, సంఘముగా ఉండడానికి, నీ సేవకునిగా ఉండడానికి అయ్యా ఏర్పరచుకున్నావు. అందుకే నీకు స్తోత్రములు, నీకు స్తోత్రములు. నీ ఆత్మతో మమ్మల్ని అభిషేకించి ఈ కృతజ్ఞత హృదయ ఆరాధన, ఈ సిల్వర్ జూబ్లీ, ఈ స్తుతి పండగ నీకేనయ్యా, నీకే. ఇక్కడ జరిగేదంతా నీకే, నీకే, నీకే ప్రభువా. మహిమంతా, ఘనతంతా నీకేనయ్యా. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, ఆ పక్షాన నిలచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ మాటకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. హల్లెలూయా. అందరూ మరోసారి చెప్పండి. యేసయ్యా, తండ్రి, నీ బిడ్డగా నన్ను పిలుచుకున్నందుకు నీకే వందనాలు. ఇన్ని సంవత్సరాలు నీ సేవకుడిని సేవలో వాడుకున్నావు, సంఘముగా నిలబెట్టుకున్నావు.
నిలబెట్టుకున్నావు.
ఎంతో మంది సేవకులు ఇక్కడున్నారు ప్రభువా. నీ సేవకులతో పాటు ఇంకా సేవకులు ఉన్నారు, సంఘము ఉన్నారు.
సేవకులతో పాటు సేవకులు సంఘమున్నారు.
మమ్మల్ని అందరినీ ఉజ్జీవపరిచి, అభిషేకించి, ఈ స్తుతి పండుగలో మహిమ పొంది, మాకు ఆశీర్వాదం దయచేయి.
మమ్మల్ని ఉజ్జీవపరిచి, అభిషేకించి, ఈ స్తుతి పండుగ మహిమ పొంది, మాకు ఆశీర్వాదం దయచేయి.
ఆరోగ్యం, స్వస్థత, వధువు రూపము
ఆరోగ్యం, స్వస్థత, వధువు రూపము మాకు అనుగ్రహించు.
మాకు అనుగ్రహించు. నీ చిత్తమే
నీ చిత్తమే
నెరవేర్చు.
నెరవేర్చు.
యేసు నామమున అడుగుచున్నాం తండ్రి.
యేసు నామమున అడుగుచున్నాము.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. దయచేసి అందరూ కూర్చోండి.
అమ్మా, దయచేసి ఏంటంటే చిన్న ప్రకటన. మీ సంఘ కాపరి, మీ ఆత్మీయ తండ్రికి ఎవరు సన్మానం చేయాలనుకుంటే, సాల్వా కప్పాలనుకుంటే ముందుగానే మీరు వాటిని సిద్ధం చేసుకోండి. ఇక్కడ కొందరు దండలు అయ్యా తెప్పించండి, మాకు సాల్వా తెప్పించండి అని చెప్పి ఇక్కడ కాగితం రాసి ఇచ్చారు. అలాంటి వారు ఎవరన్నా ఉంటే ఈ అబ్బాయికి చెప్పండి, మీకు ఆ దండలు ఆ సాల్వాలు ఆయన ద్వారా మీకు తెప్పించడం జరుగుతుంది. ఆ అమౌంట్ ఆ అబ్బాయికి తెలిస్తే వాటిని తీసుకురావడం జరుగుతుంది. అలా ఇప్పుడు దాకా సుమారు ఒక ఎన్ని నాలుగు ఆరు దండలు. ఎస్వి రావు గారు చెప్పండి, సిస్టర్ గారికి చెప్పండి, ఎన్ని వచ్చినాయి? ఎన్ని? నాలుగు. ఇంకెవరికైనా కావాలా దండలు? దండలు కావాలంటే ఈ అబ్బాయికి చెప్పండి, ఈ బాబుకి ఆయన తెప్పిస్తారు. మొత్తం ఒక 6 దండలు ప్రస్తుతానికి వచ్చినాయి, ఒక 6 దండలు చెప్పాలి. దేవుని స్తోత్రం. ఈ సమయంలో ఒక మంచి విలువైనటువంటి సమయంలోకి వచ్చాం. ఒక 40 మినిట్స్, ఒక 40 నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. ఈరోజు వాక్యం చెప్పడానికి పిలువబడినటువంటి మరి మాకు అత్యంత ప్రియమైనటువంటి ప్రియులు మరి నోవా అన్న గారు బైబిల్ మిషన్లో ముఖ్య సలహాదారులుగా ఈ మధ్యనే ఎన్నిక చేయబడ్డారు దేవుని చేత. అంతకుముందు బైబిల్ మిషన్లో నలుగురు అధికారులు ఉంటారు. తర్వాత పరిపాలనా అధికారిగా వారు అంతకుముందు కూడా దేవుని చేత ఎన్నిక చేయబడ్డారు. ఇప్పుడు ముఖ్య సలహాదారులుగా గత 2 నెలల క్రితం దేవుని చేత ఎన్నిక చేయబడ్డారు. వారు 40 నిమిషాలు మనకి వాక్యాన్ని అందిస్తారు. ఆ వాక్యానికి ముందు వారి కుమార్తె డాక్టర్ చదువుతున్నారు రాజమండ్రిలో. ఒక 2 చరణాల పాట వారి కుమార్తె, పెద్ద కుమార్తె మన మధ్యకు రావడం సంతోషం. వారి పాట పాడిన తర్వాత వారి సహోదరులు రెవరెండ్ డాక్టర్ నోవాయి గారికి వర్తమానానికి సమయం ఇద్దాం.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మధుర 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 యేసు ప్రభుని సేవ మధుర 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 సేవ, మధుర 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 సేవ, యేసు ప్రభుని సేవ మధుర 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 సేవ. భోగ భాగ్య నిధులు లేని భారభరిత సేవ, భోగ భాగ్య నిధులు లేని భారభరిత సేవ, బాష్పశిరుల లోన వెలుగు, బాష్పశిరుల లోన వెలుగు, బాధలను వరించు సేవ, బాధలను వరించు సేవ. మధుర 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 సేవ, యేసు ప్రభుని సేవ మధుర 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 సేవ. సిలువమూర్తి కృపలో చాట సిగ్గుపడని సేవ, సిలువమూర్తి కృపలో చాట సిగ్గుపడని సేవ, సిలువ నిందలను భరింప, సిలువ నిందలను భరింప, శిరము వంచి మురియు సేవ, శిరము వంచి మురియు సేవ. మధుర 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 సేవ, యేసు ప్రభుని సేవ మధుర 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 సేవ. దైవజనుడ మరువకోయి, దైవ పిలుపునోయి. దైవజనుడ మరువకోయి, దైవ పిలుపునోయి. దైవనీతి మధురమోయి, దైవనీతి మధురమోయి, దేవుడు దీవించునోయి. దేవుడు దీవించునోయి.
ఇందులో లైట్ ఇస్తారా?
మధుర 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 సేవ.
చూస్తారా?
యేసు ప్రభుని సేవ. మధుర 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 సేవ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముందుకు అవకాశం ఇచ్చిన దేవాతి దేవునికి నిండు వందన మరణాత. అయ్యగారికి, అమ్మగారికి, సంఘమునకు నా మనస్ఫూర్తిగా నిండు వందన మరణాత చెల్లించిన. మరణాత, మరణాత.
మాకు ఎంతో ఇష్టమైన మరి చక్కటి పాట, సేవకు సంబంధించిన పాట. ఆ పాట ఎంతో ఎక్కువసార్లు పాడుకుంటాం సేవలో, చాలాసార్లు ఎదురైన దైవజనుడ మరువకోయి దైవ పిలుపు నోయి. ఆ చరణం చాలా హృదయాన్ని కదిలించేలా ఉంటుంది. అంటే ఎన్నో ఎదురవుతాయి. ఆ దైవజనుడు పాడిన పాటలో మరి మరొకసారి కుమార్తె చక్కగా జ్ఞాపకం చేసుకుని పాడిన దైవాశీస్సులు కుమార్తె కలుగును గాక. Thank you అమ్మా. ఈ సమయంలో విలువైనటువంటి సమయానికి వచ్చాం. రెవరెండ్ డాక్టర్ నోవాయి గారికి ఈ సమయాన్ని ఇస్తున్నాం. 40 నిమిషాలు దేవుని వాక్యాన్ని మనకు అందిస్తారు. శ్రద్ధతో భక్తులతో విందాం. చప్పట్లు కొడుతూ ఆహ్వానిద్దాం.
దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పాలి, హల్లెలూయా, హల్లెలూయా. 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ. గట్టిగా చెబితే ఎక్కడికి వెళ్ళాలి? అన్ని సంఘాల దగ్గరికి వెళ్ళాలి. ఇంచుమించుగా 15 సంఘాల ప్రదేశాలు, అలాగే 10 మందికి పైగా సేవకులు ఎక్కడ.